క్రీస్తునందున్న వారికి ప్రేమాభివందనములు. ఈరోజు మనము తన తండ్రి ఎడల ఎంతో విధేయత చూపించిన యెఫ్తా కుమార్తె గురించి తెలుసుకుందాం. మొదట ఆమె తండ్రి గురించి తెలుసుకుందాం. న్యాయాధిపతులు 11వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. యెఫ్తా గిలాదు కుమారుడు. ఇతడు వేశ్యకు పుట్టినవాడు. యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, ఎంతో బలవంతుడు. తన తండ్రి అయిన గిలాదు భార్య గిలాదుకి కుమారులను కనెను. గిలాదు కుమారులు పెద్దవాళ్ళు అయినప్పుడు ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తాదేమో అని కుట్ర పన్ని అక్కడ ఉన్న గిలాదు పెద్దలను పిలిపించి, ఒక వేశ్యకు పుట్టినవాడికి మా తండ్రిలో ఆస్తి చిల్లి గవ్వ కూడా ఇవ్వకూడదని వాదించారు. దీనికి అక్కడ ఉన్న గిలాదు పెద్దలకు అన్నీ తెలిసినా నీ తండ్రి ఇంటిలో స్వాస్థ్యం లేదని తీర్పు చెబుతారు. ఈ మాటలు విన్న యెఫ్తా ఇక గిలాదులో ఉండకూడదని టోబు దేశమునకు వెళ్ళి అక్కడ నివసించెను. ఈ యెఫ్తాతో అక్కడ ఉన్న అల్లరి జనం యెఫ్తాతో కలిసి సంచరించుచుండెను. ఇలాగూ ఉండగా ఒకరోజు అమ్మోనీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధం చేయుటకు బయలుదేరెను. ఇది తెలిసిన గిలాదు పెద్దలు సమావేశమై, అమ్మోనీయులు మనపై యుద్ధం చేయడానికి వస్తున్నారు, మనలో ఎవరూ కూడా యుద్ధం గెలవగలే వీరులు లేరు, మనము గిలాదు కుమారుడైన యెఫ్తాను తీసుకొని వద్దాము. ఎందుకంటే యెఫ్తా ఎంతో బలవంతుడు, అంతేకాకుండా దేవుని యందులు భయభక్తులు కలిగిన వాడు. ఈ యెఫ్తా మనతో ఉంటే విజయం మనదే, కనుక మనము వెళ్ళి ఈ యెఫ్తాను టోబు దేశంలోకి తీసుకుని వద్దాము అని వెళతారు. గిలాదు పెద్దలు యెఫ్తా, నీవు మరలా గిలాదు దేశం వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధం చేయుటకు బయలుదేరిన అమ్మోనీయులతో నీవు యుద్ధం చేయుటకు రావాలి అని గిలాదు పెద్దలు అనగా, అందుకు యెఫ్తా, మీరు పగబట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను అన్యాయంగా గెంటివేశారు కదా అనగానే గిలాదు పెద్దలు, మమ్మల్ని క్షమించు, అందుకే కదా మేమే నీ దగ్గరికి వచ్చాము అని అంటారు. అందుకు యెఫ్తా, నేను గిలాదు వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసినప్పుడు యెహోవా వారిని నా చేతికి అప్పగించిన యెడల మీరు నన్ను ప్రధానునిగా చేస్తారా అనగానే గిలాదు పెద్దలు, నీ మాట చొప్పున నీకు చేయుదము, ఇందుకు యెహోవా మన మధ్య సాక్షిగా ఉండునుగాక అనిరి. వెంటనే యెఫ్తా గిలాదు పెద్దలతో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న జనులు యెఫ్తాని అధిపతిగాను ప్రధానునిగాను చేసెను. అప్పుడు యెఫ్తా మిస్పాలో ఉన్న యెహోవా సన్నిధిని తనకు జరిగిన సంగతి అంతయు దేవునికి చెప్పుకొనెను. తరువాత యెఫ్తా అమ్మోనీయుల రాజునొద్దకు దూతను పంపి, మేము ఏం తప్పు చేశాం, మా మీదకు యుద్ధం చేయడానికి వస్తున్నావు, మనము సమాధానముగా ఉందాము అని చెప్పడానికి అమ్మోనీయుల రాజుతో ఎంతో వాదించెను. అయినప్పటికీ అమ్మోనీయుల రాజు ఒప్పుకొనలేదు. అందుకు యెఫ్తా, న్యాయాధిపతి అయిన యెహోవాయే ఇశ్రాయేలీయులకు అమ్మోనీయులకు న్యాయం తీర్చునుగాక అనెను. యెఫ్తా ఇలాగు ప్రార్థించెను, అమ్మోనీయులను యుద్ధంలో నా చేతికి అప్పగించిన యెడల నా ఇంటి గుమ్మం దగ్గర నుండి ఏది నా ముందుకు వస్తుందో దానిని నీకు ప్రతిష్ఠిత చేస్తాను లేదా బలి ఇస్తాను అని మొక్కుకొనెను.
వెంటనే దేవుని ఆత్మ యెఫ్తా మీదకి రాగా అమ్మోనీయులపై విజయం సాధించెను. ఇలాగున అమ్మోనీయులు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి అణచివేయబడిరి. యెఫ్తా మిస్పాలో ఉన్న తన ఇంటికి రాగా తంబురలతోనూ నాట్యములతోనూ తనకు ఉన్న ఒకగానొక కుమార్తె తనకు ఎదురుగా వచ్చి నిలిచింది. వెంటనే యెఫ్తా తన బట్టలు చింపుకొని, అయ్యో నా తల్లి, నువ్వెందుకు వచ్చావమ్మా నా ముందుకు అని బోరున ఏడ్చెను. తన కుమార్తె, ఎందుకు తండ్రి అలా బాధపడుతున్నారు అనగా, నేను యెహోవాకు మొక్కుకున్నాను, అమ్మోనీయులను నా చేతికి అప్పగించిన యెడల నా ఇంటి ద్వారం నుండి ఏది నా ముందుకు వస్తుందో దానిని ప్రతిష్ఠిత చేస్తాను అని అన్నాను. అందుకు తన కుమార్తె, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన యెహోవాకు మొక్కు తీర్చుకొనుము. కాకపోతే నాకు 2 నెలలు గడువు ఇవ్వండి, నేను నా చెలికత్తెలతో నా కన్యాతత్వం గురించి ప్రలాపించెదనని వేడుకొనగా అతడు వెళ్ళమని చెప్పగా ఆమె వెళ్ళి వచ్చెను. యెఫ్తా దేవునికిచ్చిన మాట చొప్పున తన బిడ్డను దేవునికి ప్రతిష్ఠించెను. ప్రతిష్ఠితం అంటే దేవుని కోసం జీవితాంతం బ్రతకడం. ఆమె పురుషుని ఎరగనే లేదు. తన తండ్రి దేవునికిచ్చిన మాట కోసం తన తండ్రి మాటను నెరవేర్చిన బిడ్డగా చూడగలం. అందుకే గిలాదులో ప్రతి సంవత్సరం ఆ దేశస్థులు ఆమె చేసిన త్యాగానికి గుర్తుగా అక్కడ ఉన్న ఇశ్రాయేలీయుల కుమార్తెలు 4 రోజులు యెఫ్తా గురించి ప్రసిద్ధి చేస్తారు. ఈ రోజుల్లో ఎవరు ఉన్నారు? తల్లిదండ్రులు చెప్పిన మాటను వినలేని పిల్లలే ఎక్కువ ఉన్నారు. కారణం వాళ్ళని దేవునిలో పెంచకపోవడమే. మనమైనా దేవుని గురించి చెప్పి దేవునిలో పెంచి దేవుని ఆశీర్వాదాలు మెండుగా పొందుకోవాలని కోరుకుంటున్నాను. God bless you.